గతంలో సినిమా ఇండస్ట్రీకి జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఎందుకు అంత కోపం తెలుసా? సినిమా ప్రైజెస్, టికెట్ ప్రైజెస్ అనేది గవర్నమెంట్ కంట్రోల్ చేసిందని. టికెట్ హైక్స్ అనేది పూర్తి స్థాయిలో ఏ సినిమాకి, ఈ సినిమాకి అయితే ఇస్తాం, పర్టికులర్ సినిమాకి ఇంత బడ్జెట్ సినిమాలకి ఇస్తాము, తర్వాత 20% ఇక్కడ సినిమా షూటింగ్ జరగాలి, ఇట్లాంటి సినిమాలకు మేము ఇస్తామండి 5 అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అన్నందుకు సినిమా పెద్దలకు కోపం వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు థియేటర్ వ్యవస్థను బతికించడానికి అన్నారు, ఎంటర్టైన్మెంట్ అనేది తక్కువ కాస్ట్లో ప్రజలకు అందించాలన్న ఆలోచనతో చేశారు. ఈ సినిమా వ్యవస్థ మేము బతికే వాళ్ళందరికీ ఎక్కువ రోజులు పని దినాలు కల్పించేలాగా ఆయన ముందస్తు వ్యూహంతో పూర్తి స్థాయిలో ముందు చూపు ఆలోచనతో చేశారు. ఇది సినిమా ఇండస్ట్రీకి చెందినటువంటి పెద్దలకైతే నచ్చలే. Because ఎందుకంటే మనం 15 లక్షలకో 10 లక్షలకో 20 లక్షలకో మనం తీసిన సినిమాని డిస్ట్రిబ్యూటర్కి అమ్మేసి పూర్తి స్థాయిలో ఆ డిస్ట్రిబ్యూటరు థియేటర్లో వేసుకునే వాళ్ళకి అమ్మేసి ఎంతో కొంత వాళ్ళకి తగినట్టు ఫైనల్గా ప్రజలు ఆ సినిమా అటర్ఫ్లాపో లేకపోతే ఆ సినిమాని చూడటానికి ప్రజలు ఇంట్రెస్ట్ చూపించక ఎక్కువ ప్రైజెస్ థియేటర్లో డబ్బులు పెట్టి చూసేవాళ్ళు ఇంట్రెస్ట్ లేక థియేటర్కి వెళ్ళటం మానేసి ఆ డిస్ట్రిబ్యూటర్ చచ్చిపోవాలి, థియేటర్ ఓనర్ చచ్చిపోవాలి, అంతిమంగా థియేటర్ వ్యవస్థ కొలాప్స్ అయిపోవాలి. మనం అమ్ముకున్నాం కాబట్టి డిస్ట్రిబ్యూటర్ మన దగ్గర డబ్బులు వచ్చేస్తే దండిగా మనం సుఖ సంతోషాలతో ఉండాలి. ఇది ఎందుకంటే ఒక్కో సినిమాకి ఒక్కో ప్రొడ్యూసర్ ఉంటారు, కానీ అన్ని సినిమాలు కొనాల్సింది అదే డిస్ట్రిబ్యూటరు, అన్ని సినిమాలు వేయాల్సింది అదే థియేటర్. ఫైనల్ నష్టపోయేది వీళ్ళు. ఇంకా సినిమా వాళ్ళకి ఈ విషయం మీద బాగా కోపం వచ్చేసింది. పవన్ కళ్యాణ్ గారు అయితే ఒక అడుగు ముందుకేసి సన్నాసులారా అద్భుతం పెద్ద పెద్ద డైలాగులు, నా భీమ్లా నాయక్ సినిమాకి లేకపోతే నా వకీల్ సాబ్ సినిమాకి థియేటర్ల దగ్గర ఎంఆర్ఓలు విఆర్ఓలు పెట్టి అమ్మించారు, నన్ను ఆర్థికంగా తొక్కడానికి ప్రయత్నం చేస్తున్నారు, నన్ను ఇబ్బంది పెడుతున్నారు, పెద్ద పెద్ద డైలాగులు మాట్లాడారు. సినిమాలో కంటెంట్ ఉంటే పుష్ప లాంటి సినిమా డబ్బులు వచ్చినాయి, అదే తక్కువ ప్రైస్ అమ్మితే. అఖండ లాంటి సినిమా డబ్బులు వచ్చినాయి, అదే తక్కువ ప్రైస్కి అమ్మితే. సినిమాలో దమ్ము లేదు కాబట్టి, ఆడ విషయం లేదు కాబట్టి ఎవరు చూడలే. అంతిమంగా ఇప్పుడు హరహర వీరమల్లు అనే సినిమా వస్తుంది. ఈ సినిమా రిలీజ్ అయ్యే టైంకి ఆంధ్రప్రదేశ్ మొత్తం రేపు 1వ తారీఖు నుంచి, జూన్ 1వ తారీఖు నుంచి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా థియేటర్లు బంద్ అని ఒక న్యూస్ ప్రకటన వచ్చింది. చూసేవాళ్ళు ఎవరికైనా ఇదేంటి అనిపించింది. ఇక్కడ విషయం ఏంటంటే హరహర వీరమల్లు కూడా థియేటర్లకి ఏ వైజాగ్ డిస్ట్రిబ్యూటర్కో, నెల్లూరు డిస్ట్రిబ్యూటర్కో, లేకపోతే రాయలసీమ డిస్ట్రిబ్యూటర్లు ఎవరైతే ఉంటారో వీళ్ళందరికీ 10 లక్షలకో, 20 లక్షలకో, లేకపోతే కోటి రూపాయలకో, 10 కోట్లకో, 5 కోట్లకో, 3 కోట్లు ఇట్లా విపరీతంగా ప్రొడ్యూసర్లు రేట్ చెప్పుకుంటారు. ఇలా ప్రైస్ అక్కడ ప్రొడ్యూసర్ కట్టేసి ఇక్కడ థియేటర్ల వాళ్ళకి 10 లక్షలు 20 లక్షలు కట్టాలంటే థియేటర్లో వాళ్ళు అక్కడి నుంచి తెచ్చిన అప్పులు, వీళ్ళు అప్పులు తెచ్చి డిస్ట్రిబ్యూటర్కి ఇస్తే డిస్ట్రిబ్యూటర్ అప్పులు తెచ్చుకొని మళ్ళీ పోయి ప్రొడ్యూసర్కి ఇస్తారు. ప్రొడ్యూసర్ సేఫ్ జోన్లోకి వెళ్ళిపోతాడు. ఏ డిస్ట్రిబ్యూటర్ ఏమో ఆ థియేటర్ మీద వచ్చిన కలెక్షన్ ఏదైతే వీళ్ళు అమ్మిన పైగా డబ్బులు 2 కోట్లు 3 కోట్లు పెట్టి పైగా కలెక్షన్ వచ్చింది చూడండి, అదేమన్నా వస్తే మళ్ళీ అద్దెలు వీళ్ళే కట్టుకోవాలి, అన్ని తలనొప్పులు అన్నీ వీళ్ళే పడి ఫైనల్గా థియేటర్లో జనాలు అనేది ఆసక్తి అనేది ఎక్కువ ప్రైస్ పెట్టి అమ్మాలి కాబట్టి జనాలు ఆసక్తిగా రారు కాబట్టి 500, 300 హైక్స్ 150, 200 ఇట్లా పెట్టుకుని అమ్ముకుంటారు కదా. ఇప్పుడు అంత రేట్లు పెడితే రారు అని థియేటర్ల వరకు అర్థమైపోయింది. థియేటర్ల వాళ్ళకి ఒకటే క్లియర్ కట్గా ఏం అర్థమైందంటే ఈ 2-3 ఏళ్ళకి విపరీతంగా థియేటర్ల టికెట్ రేట్లు హైక్ అనేది మనం ఇస్తే ప్రజలు అనేది థియేటర్ రావటం మానేశారు. నార్మల్ ప్రైజెస్ అనేది పెట్టుకుంటే ప్రజలు ఇంకా వస్తారు అని చెప్పి థియేటర్లకు అర్థమైంది కాబట్టి ఇప్పుడు థియేటర్లన్నీ బంద్ పెట్టేశారు రేపు జూన్ 1వ తారీఖు నుంచి. వాళ్ళ డిమాండ్స్ ఏంటి? సినిమా తరపున ఏదైనా పర్సంటేజ్లు అన్నీ వేయండి అంటే ఇప్పుడు షేర్లు లేకపోతే ఎంజీలు అని ఇట్లా ఉంటాయి వాళ్ళకి, దాంట్లో ఏదైనా పర్సంటేజ్లు అన్నీ ఇవ్వండి, లేదు పూర్తి స్థాయిలో మమ్మల్ని ఆ థియేటర్ రెంట్లు అయితే గతంలో కంటే మెరుగ్గా ఏమన్నా చేసే ఆలోచన ఉంటే అదన్నా చేయండి, పూర్తి స్థాయిలో మా వ్యవస్థను బతికించండి అని చెప్పి థియేటర్ల వాళ్ళు పూర్తి స్థాయిలో బంద్ పెట్టేశారు. మరి పవన్ కళ్యాణ్ గారి సినిమా వచ్చే టైంకి ఇవన్నీ ఎందుకు జరిగినాయి అంటే గతంలో పవన్ కళ్యాణ్ గారి ట్రాక్ రికార్డ్ అటుంది. సర్దార్ గబ్బర్ సింగ్ డిస్ట్రిబ్యూటర్లు ఆయన ఇంటి దగ్గరికి వెళ్ళి ధర్నాలు చేసింది ఎవరు మర్చిపోరు. వకీల్ సాబ్కు డబ్బులు ఏం రాలా, భీమ్లా నాయక్ డబ్బులు ఏం రాలా, కాటం రాయుడు లాసే, అజ్ఞాతవాసి లాసే, చాలా సినిమాలు పవన్ కళ్యాణ్ గారికి ఇప్పుడు దాకా నాకు తెలిసి 100 కోట్లు దాటిన సినిమా కూడా ఇది లేదు. మరి ఏంటంటే ఇదంతా ఇంకా దానికి సంబంధించిన ఇష్యూసే అయ్యి ఉండొచ్చు. మ్యాక్సిమం హరహర వీరమల్లుకు వ్యతిరేకంగానే ఇప్పుడు చేసి ఉండొచ్చు. హరహర వీరమల్లుతో పాటు భక్త కన్నప్ప అన్ని కొన్ని కొన్ని సినిమాలు వస్తున్నాయి. కానీ ఇదే సమయంలో చేయడం మాత్రం ఆశ్చర్యకరమైన ఏంటంటే ఈ ఇష్యూ కూడా ఉండేనేమో అనిపిస్తుంది. పవన్ కళ్యాణ్ గారికి షాకింగ్ ఏమో అనిపిస్తుంది. ఇది థియేటర్ వ్యవస్థ బతికించాలి, పూర్తి స్థాయిలో టికెట్ హైక్స్ అనేది తగ్గించాలి అనే విధంగా ప్రజలు కూడా ఆలోచన మొదలైంది. ఎందుకు అదేదో ఓటీటీలో చూస్తే సరిపోద్ది, థియేటర్కి వెళ్ళి అంతంత 500 1000 పెట్టుకుని ఆడ చూస్తామని ఆలోచనకు వచ్చారు. పుష్ప లాంటి సినిమాలు, బాహుబలి లాంటి సినిమాలు అయితే చూస్తున్నారు. టికెట్ హైక్స్ అనేది తగ్గిస్తే అందరు థియేటర్కి వెళ్తారు. ఏముంది, ఒక 100 రూపాయలది 70 రూపాయలకి 60 రూపాయలకి వస్తే ఎవరైనా వెళ్తారు. అదే నువ్వు 100, 150, 200 అమ్మితే ఎవరు పోతారు? అంతే కదా. ఇప్పుడు వాళ్ళ డిమాండ్స్ ఏదో మరి జర్నలిస్టులు, సినిమా జర్నలిస్టులు అయితే ఉండకపోవచ్చు బహుశా. ఈ బంద్ అనేది ఎక్కువ రోజులు సెటిల్ చేసుకుంటారు. పెద్ద సినిమాలు వస్తున్నాయి కదా, వాళ్ళకైనా కానీ లాభాలు కావాలి కాబట్టి సెటిల్ చేసుకుంటారు ఏదో చేసి అని చెప్పి సినిమా సంబంధించిన జర్నలిస్టులు కూడా అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు చిలక్క చెప్పినట్టు చెప్పాడు, ఆ థియేటర్లో హైక్స్ ఇస్తే మీకు ఏదైతే టికెట్ హైక్స్ అనేది పూర్తి స్థాయిలో ఎక్కువ ఇస్తే సినిమాకి జనాలు రారా బాబాయ్, మీరు ఇబ్బంది పడతారంటే వినలా, ఏ ధూమ్ ధామ్ డిస్క్ అన్నాడు. అన్నం పెట్టి మరి చెప్పారు, వద్దయ్యా వద్దయ్యా వద్దని. విన్నారా? ఫైనల్గా వ్యవస్థ మొత్తం కొలాప్స్ అవుతుంది. ఏం చేస్తారు?